అయిన యేసుక్రీస్తుని కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. ప్రియ సోదరి సోదరులారా, మన సంఘ పెద్దలు ఎప్పటి నుంచో ఈ మంగళవారము ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేయాలని ఆశ పెడుతూ ఉన్నారు. మరి పునీత అంతోని గారి స్వరూపం అనేది వెనకాల ఉంది, ఎదర పెట్టమని చెప్పాను. ప్రతి మంగళవారం కూడా పాదువాపురి అంతోని గారిని మనము స్మరణ చేసుకుంటూ ఉన్నాం. ప్రతి మంగళవారము ఈ పునీతునికి అంకితం చేయబడింది. ఈ పునీతుని గురించి మనకి చాలా విషయాలు తెలిసి ఉండవచ్చు, విని ఉంటాం, లేకపోతే పుణ్యక్షేత్రాలలో జరిగేటువంటి ఆ ప్రార్థనలలో మరి వీడియోలు కానీ పూజా బళ్ళు కానీ మనము మొబైల్లో టీవీలో చూస్తుంటాం. ఈ పునీతుడు గొప్ప అద్భుతాలను చేసేటువంటి శక్తిని కలిగినటువంటి వ్యక్తి. పోర్చుగల్ అనే దేశంలో లిస్బన్ అనే ప్రాంతంలో జన్మించాడు. లిస్బన్ ఈ మధ్య కాలంలోనే మరి ప్రపంచ యువతి యువకుల సదస్సు అనేది అక్కడే జరిగింది. మరి మన యూత్ డైరెక్టర్ బలమాల జోజి తంబి ఫాదర్ గారు కూడా వెళ్ళారు, కొంతమంది యూత్ వెళ్ళారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూత్ అందరూ కూడా అక్కడ సమావేశమయ్యారు. పోపు గారు కూడా వచ్చి అక్కడ యూత్ కోసం ఆ సదస్సుని మరి ఏర్పాటు చేయడం, అనేక విషయాలు తెలియపరచడం జరిగింది. పోర్చుగల్ అంటే మనకి ఫాతిమా మాత గుర్తొస్తుంది, అది కూడా ఆ దేశంలోనే. లూర్దు మాత గుర్తొస్తుంది, అది కూడా ఆ దేశంలోనే. తల్లి దర్శనం ఇచ్చింది లూర్దు మాతగా, మరి ఫాతిమా మాతగా. ఆ ప్రదేశం ఎంత అద్భుతం కలిగిందో మనకి ఈ యొక్క దర్శనాల ద్వారా కూడా మనము అర్థం చేసుకోవచ్చు. మరి ఆ పునీతుడు అక్కడ జన్మించి తర్వాత మన యొక్క ఆర్సిఎం పాఠశాలలో చదువుకుంటూ విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఎదుగుతూ ఉన్న సమయాల్లో తనకి కూడా ఒక ఆశ కలిగింది, నేను కూడా గురువు అవ్వాలి అనే ఆశ కలిగి మరి మొట్టమొదటిగా వేరే సభలో ఆయన చేరడం జరిగింది. తర్వాత ఆఫ్రికాలో ఫ్రాన్సిస్ పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి గారి సభకు చెందినటువంటి కొంతమంది వేద సాక్షి మరణం పొందారు. వారి యొక్క మృతదేహాలని పోర్చుగల్కి తీసుకొచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ మృతదేహాలను చూశాడో ఈ పునీతుడు, నేను కూడా ఆ విధముగా నా జీవితాన్ని క్రీస్తుకై త్యాగం చేయాలి, వేద సాక్షి మరణం పొందాలి అని తర్వాత ఆ ఫ్రాన్సిస్ గారి సభలో చేరటం, ఆ విధంగా గురువుగా అభిషేకం పొంది తాను పంపబడినటువంటి ఆ ప్రాంతంలో అనారోగ్యం పాల్గొనటం, తర్వాత మరలా దేవుని నడిపింపు ద్వారా ఆయన వేరే ప్రాంతం వెళ్ళటం, అస్సిసి అక్కడ ఫ్రాన్సిస్ గా ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి గారిని కలవటం. అక్కడ ఒకసారి మరి అనుకోకుండా ఇలాగే గురు పట్టాభిషేకం అనేది జరుగుతుంది. గురు పట్టాభిషేకం జరిగినప్పుడు అక్కడ మామూలుగా మఠాధికారి, రెక్టర్ లాంటి ఫాదర్కి ఇచ్చారు ప్రసంగం చెప్పమని. కానీ ఆయన సిద్ధపడలేదు. వెంటనే పాదువాపురి అంతోని గారిని మరి బోధించమంటే ఆ యొక్క బోధనలు ఆలకించినటువంటి వారు అనేక మంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన జ్ఞానముతో కూడినటువంటి గురువు. మరి ఆ పాదువాపురి అంతోని గారిని మనం స్మరణ చేసుకునేటప్పుడు పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని మనం ఆయన మధ్యస్థ ప్రార్థన ద్వారా అడిగితే అవి తిరిగి మరలా చేరుతూ ఉంటాయి. అందుకే ఆ పునీతిని ఎక్కువగా పోగొట్టుకున్నటువంటి వస్తువుల కోసం మరి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మన జీవితాలలో మనము అనేక వస్తువులను కానీ లేకపోతే దేన్నైనా మనం పోగొట్టుకుని ఉండవచ్చు. ముఖ్యంగా పవిత్రత. దివ్య బలి పూజను అర్పించేటప్పుడు మనము పవిత్రతతో, యోగ్యతతో మనం ఈ బలిని అర్పించాలి. ఈ యొక్క సమయంలో ఆ పాదువాపురి మధ్యస్థ ప్రార్థన ద్వారా, ఆ పునీతుని ద్వారా మనం పోగొట్టుకున్నటువంటి ఆ పవిత్రతను మరలా మనకు దయచేయమని ఈ యొక్క దివ్య బలి పూజను యోగ్యులుగా సమర్పించుకోవడానికి మనకు కావలసినటువంటి ఆ యొక్క యోగ్యతను, పాప మన్నింపును దయచేయమని అందరం కూడా విశ్వాసంతో కొన్ని క్షణాలు మౌనంగా మన పాపాన్ని ఒప్పుకొనుచు ప్రాయశ్చిత్తపడుతూ పాప మన్నింపుని కోరుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చునుగాక. ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. ప్రభువైన ఓ మా సర్వేశ్వర, నిత్యము నిన్ను పూజించుటలోనే మాకు సంపూర్ణమును శాశ్వతమునైన ఆనందము కలదు. కనుక ఈ దివ్య కార్యముల మేము భయభక్తులతో పాల్గొని సంతోషించినట్లు మాకు సహాయపడుము. నీతోను పవిత్రాత్మతోను కలిసి యుగయుగములు జీవించు పరిపాలించు మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తుని ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
మొదటి పఠనము. ఎవరైనను నా సర్వమును విని తలుపు తెరచిన లోనికి వచ్చి వానితో భుజింతును. దర్శన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఆరో వచనం వరకు మరియు.